ఈశ్వరి పరమేశ్వరి జగదీశ్వరి వమ్మా, రాజేశ్వరి భువనేశ్వరి యోగీశ్వరి వమ్మా. ఈశ్వరి పరమేశ్వరి జగదీశ్వరి వమ్మా, రాజేశ్వరి భువనేశ్వరి యోగీశ్వరి వమ్మా. కామాక్షి మీనాక్షి విశాలాక్షి నీవే, కరుణించి కాపాడే కల్పవల్లి నీవే. కామాక్షి మీనాక్షి విశాలాక్షి నీవే, కరుణించి కాపాడే కల్పవల్లి నీవే. ఈశ్వరి పరమేశ్వరి జగదీశ్వరి వమ్మా, రాజేశ్వరి భువనేశ్వరి యోగీశ్వరి వమ్మా. ఇహమందున పరమందున పూజింతురు నిన్ను, ఇహ పర సుఖములను సగి దీవించే తల్లి. ఇహమందున పరమందున పూజింతురు నిన్ను, ఇహ పర సుఖములను సగి దీవించే తల్లి. ఈశ్వరి పరమేశ్వరి జగదీశ్వరి వమ్మా, రాజేశ్వరి భువనేశ్వరి యోగీశ్వరి వమ్మా. మా పూజలు నందుకుని మన్నించే అమ్మా, నిరతంబు నిన్ను కొలిచే భాగ్యము నాకిమ్ము. మా పూజల నందుకుని మన్నించే అమ్మా, నిరతంబు నిన్ను కొలిచే భాగ్యము నాకిమ్ము. ఈశ్వరి పరమేశ్వరి జగదీశ్వరి వమ్మా, రాజేశ్వరి భువనేశ్వరి యోగీశ్వరి వమ్మా. ఈశ్వరి పరమేశ్వరి జగదీశ్వరి వమ్మా, రాజేశ్వరి భువనేశ్వరి యోగీశ్వరి వమ్మా. రాజేశ్వరి భువనేశ్వరి యోగీశ్వరి వమ్మా. రాజేశ్వరి భువనేశ్వరి యోగీశ్వరి వమ్మా.